ఏలూరు ఆర్ఆర్పేటలోని కొనగళ్ల మురళీధర్ రేఖ దంపతుల నివాసంలో కిట్టి పార్టీ వేడుకలు ఘనంగా జరిగాయి. రాబోయే ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ముందుగానే రేఖ నివాసంలో ఈ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో వనిత కిట్టి పార్టీ సభ్యులతో ఘనంగా జరుపుకున్నారు. తొలుత షడ్రుచుల ఉగాది పచ్చడిని చేసి ఫల పుష్పాలతో అమ్మవారిని ప్రత్యేక అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ఒకరికొకరు ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుని ఉగాది విశిష్టతను తెలియజేశారు.
అది కాదు, అందరూ వెయ్యి.
వాళ్ళు వచ్చి అడిగి మరి ఎలా.
పరబ్రహ్మ తస్మై శ్రీ దేవదేవ మహాదేవ నిత్యదాయకం షష్టోత్తర శతస్యాస్య మహాలక్ష్మస్తు ధ్యానం
హాయ్ అండి, అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. అలాగే మేము మా ఇంట్లో ఈ రోజు ఉగాది సెలబ్రేషన్స్ చేసుకున్నాము ఫ్రెండ్స్ తో కలిపి అందరితోని. అలాగే లక్ష్మీ పూజ చేసుకున్నాము, పంచాంగ శ్రవణం చేసుకున్నాము, అలానే అమ్మవారి పారాయణ కూడా చేసుకున్నాం. ఉగాది పచ్చడి తిని అందరం సెలబ్రేట్ చేసుకుందామని ఇలా ఏర్పాటు చేసుకుని ఈ రోజు ఉగాది రోజు బాగా చేసుకోవాలని గ్యాదర్ అయ్యాం అందరం. విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు అండి మీకు కూడా అందరికి.
తెలుగు వాళ్ళతో పాటు కన్నడ వాళ్ళు చేసుకుంటారు, తర్వాత మహారాష్ట్ర వాళ్ళు చేసుకుంటారు. ఉగాది అందరికీ ముఖ్యమైన పండుగ. పండగలన్నీ ఒకలానే చేసుకుంటాము, కానీ ఉగాది స్పెషల్ షడ్రుచులతో ఉగాదికి ఒక పదార్థం తయారు చేసుకుంటాము. పచ్చడి వల్ల మనకి ఇది ఉపయోగం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసుతో మొదలైన చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి మనకు వసంత ఋతువు మొదలవుతుంది. ప్రకృతి అంతా ఆహ్లాదకరంగా ఉంటుంది, బాగుంటుంది మనకి. ఉగాది అందరికీ మంచినివ్వాలి, అందరికీ శుభాకాంక్షలు.
ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే సృష్టి. అంటే ఆ విష్ణుమూర్తి
ఇది కూడా చెప్పాలనుకున్నా, మిస్ అయిపోయింది.
విష్ణుమూర్తి మత్స్యావతారం ధరించి ఆ సోమకుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించినప్పుడు ఆ సోమకుడిని సంహరించి ఆ వేదాలని బ్రహ్మకి ఇచ్చాడని, ఆ అప్పుడు బ్రహ్మ నక్షత్ర గమనాన్ని ఆ నక్ష నక్షత్ర గమనాన్ని యుగ
సేమ్ ఇదే చెప్దాం అనుకుంటున్నాను.
ఆ యుగ యుగ గమనాన్ని, తర్వాత ఆ, ఋతువులు, మాసాలు వీటన్నిటిని ఆ, సృష్టించాడని ఆ, మన పురాణ ప్రతీతి. ఈ రోజు మనం ఏ మంచి పని చేస్తే ఆ, సంవత్సరం అంతా అలాగే ఉంటుందని, తర్వాత మనం ఈ రోజు ఆనందంగా ఉంటే సంవత్సరం అంతా ఆనందంగా ఉంటామని ఆ, పురా పెద్దలు చెప్తారు. అలాగే వే- ఈ షడ్రుచులు అంటే ఈ మనకి ఈ గృహ గ్రహ దోషాలని తొలగించడానికి తీపి గురువుకి సంకేతం.
మేము వనితా కిట్టి తరఫున ఈ ఉగాది సంబరాలు చేసుకుంటున్నాము. అందరం సంతోషంగా సరదాగా చేసుకుంటున్నందుకు విశ్వాస విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఉగాది.
శుభాకాంక్షలు.